కేటీఆర్ అధికారం కోల్పోయి అహంకారంతో మాట్లాడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. కలెక్టర్ను పట్టుకుని కాంగ్రెస్ కార్యకర్త అంటారా అని ధ్వజమెత్తారు. కలెక్టర్లను సన్మాని అంటారా అని ఫైర్ అయ్యారు. అధికారులను తిట్టడం, బెదిరించడం ఏంటని ప్రశ్నించారు. సీఎల్పీ మీడియా సెంటర్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ అధికారంలోకి వస్తే వడ్డీతో సహా చెల్లిస్తామని బెదిరించడం ఏంటని నిలదీశారు. బెదిరింపులకు పాల్పడుతున్న కేటీఆర్ పై పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని కోరారు. తాను అంత మంచోడిని కాదని కేటీఆర్ అంటున్నారని, తాము కూడా అదే చెప్తున్నామని హెచ్చరించారు.
కార్యకర్తను కాపాడుకోవాలని కూడా కూర్చొని మాట్లాడు మాకు అభ్యంతరం, కానీ కార్యకర్తను కాపాడుకోవడం కోసం మా ప్రభుత్వాన్ని తిడితే మాత్రం ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోమని చెప్తున్నారు. మేము కూడా ప్రజల నుండి వచ్చిన వాళ్ళం, ప్రజల కష్టాల సుఖాల నుంచి వచ్చిన వాళ్ళం. ఎవరెవరో పిచ్చి పిచ్చి కూతలు కూస్తుంటే దానికి మీ అందరూ కూడా స్పందించవలసినటువంటి సందర్భం వచ్చినప్పుడు అవకాశం ఉంటుంది కాబట్టి చెప్పేటువంటి కార్యక్రమం ఈ సందర్భంగా చెప్తున్నాం. మేము ఎవరు వ్యక్తులకు వ్యతిరేకం కాదు, వ్యక్తులకు వ్యతిరేకం కాదు. ఇక్కడ ఉన్నటువంటి మా నాయకత్వం అంతా కూడా ఈ రోజు వ్యవస్థను సమూల మార్పులు చేయాలని చెప్పిన ఆలోచనతోటి జరిగిన పొరపాటు సరిదిద్దే కార్యక్రమం చేస్తే తప్పని అడుగుతున్నాను.